Welcome back to our channel అండి. నేను srisailam trip part one అయితే ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను కదండి. ఆ వీడియోలో మేము సాక్షి గణపతి దేవాలయము, ఇంకా అటకేశ్వరము, పాలధార, పంచదార వెళ్ళామని చెప్పాను కదా. సో ఇది థర్డ్ ప్లేస్ అనమాట. థర్డ్ ప్లేస్ వచ్చేసి శిఖరం అండి. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ కూడా ఎంత బాగుందంటే బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది. శ్రీశైలంలో ప్రతి ప్లేస్ చాలా గ్రీనరీగా బాగుందండి. ఇంకా పిల్లలు ఏం కొనియట్లే కొనియట్లే అని అంటే ఇంకొక ఫ్యాన్, అదేంటో ఫ్యాన్ అట బొమ్మ, అది చూసి బాగుందంటే ఇంకా అది కొనిస్తేను ఇంకా వాళ్ళు ఎంత లాంగ్ ఉన్నా కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారనమాట. సో ఇక్కడ శిఖరంకి టికెట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. చిన్నపిల్లలకైతే ఏమీ తీసుకోలేదు. సో నిన్న చెప్పాను కదండి, అంటే లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, మాకు మొత్తం నైన్ థౌజండ్ టూ హండ్రెడ్లో బడ్జెట్లో అయితే అయిపోయిందండి. సో ఎక్కడెక్కడ ఏమేమి పెట్టామనేది కూడా చెప్తాను. ఆటోకి చెప్పాను కదండి one fifty one fifty per head పెద్దవాళ్ళకి, చిన్న వాళ్ళకైతే ఫిఫ్టీ ఫిఫ్టీ. మాకు ట్రావెలింగ్ ఛార్జెస్ టూ థౌజండ్ రాను పోను టూ టూ థౌజండ్ అయితే అయ్యాయండి. అక్కడ ఫోర్ థౌజండ్ అయ్యాయి. ఇంకా రూమ్కి సిక్స్ హండ్రెడ్ మాత్రమే ఛార్జ్ చేశారండి, అంతకుమించి ఒక్క రూపాయి తీసుకోలేదు ఎక్స్ట్రా. ఇంకా ఫుడ్ అక్కడ సత్రంలో ఫ్రీయేనండి. ఇంకా ఇక్కడ అంటే ఇప్పుడు సాక్షి గణపతి దేవాలయంలో కానీ, అటకేశ్వరంలో కానీ, ఇంకా పాలధార పంచదారలో కానీ ఇక్కడ ఏమి టికెట్స్ లేవు. శిఖరంకి మాత్రము ట్వంటీ ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు, చిన్నపిల్లలకైతే తీసుకోలేదండి. యాక్చువల్గా శిఖరం అనే ప్లేస్లో ఇక్కడ ఒక నంది ఉంటుంది కదండి. ఇక్కడ నంది కొమ్ముల మధ్యలో నుంచి ఇట్లా రెండు కొమ్ముల మీద రెండు వేలు పెట్టి చూస్తే మనకు శిఖరం కనబడాలి అంటే మనకు శ్రీశైల శిఖరం కనబడాలని అంటారు కదండి. సో అది అందరు అక్కడ చూస్తున్నారనమాట. అది ఇంతకుముందు తిరిగేదంట, ఇప్పుడు తిరగడం లేదంట. సో చూసామండి అక్కడ అందరూ దానికి కూడా లైన్, యాక్చువల్గా టికెట్ దానికి అనమాట. సో ఇంకా అందరూ ట్రై చేశారు. ఇంకా మా వారు మా ఇద్దరు పిల్లలకి చూపించారు. తర్వాత తను చూసి ఇంకా నెక్స్ట్ నేను చూశాను అనమాట. నిజంగా కనిపించిందా అంటే అంటే మనకు ఎగ్జాక్ట్గా ఏం కనిపించిందేమో తెలియదు కానీ అక్కడ పైన శిఖరంలో అయితే కనిపించినాయండి. అంటే మనకు శ్రీశైల శిఖరం ఉంటుంది కదా, అక్కడ నాలుగైదు ఉన్నాయన్నమాట గోపురాలు. అందులో ఏ గోపురం కనిపించినా మంచిది అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. నాకు ఇది ఫస్ట్ టైం అండి. ఇంకా అసలు పిల్ అసలు చిన్న చిన్న పిల్లలతో వెళ్ళినప్పుడు వీడియోస్ తీసుకోవడం అంటే చాలా కష్టం అండి. మనతో పాటు ఇంకెవరైనా వస్తేనే కొంచెం మనకి ఈజీ అవుతుంది. ఇంకా మా హస్బెండ్ తను కొంచెం హెల్ప్ చేశారు. నేను చూసేటప్పుడు తను, తను చూసేటప్పుడు నేనైతే హెల్ప్ చేశాము ఒకరికొకరం. ఇంకా అక్కడైతే వీడియోస్ అయితే ఫొటోస్ కూడా నార్మల్గా పక్కన వాళ్ళ హెల్ప్ తీసుకొని అయితే తీసుకున్నామండి. అయితే ఇక్కడ శిఖరం అనే ఈ ప్లేస్లో ఇక్కడైతే అందరు ఫొటోస్ దిగుతారంట. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఇందాక నేను చూపించాను ఆల్రెడీ. ఇంకా శిఖరం కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే పాల పాతాలగంగ అండి. పాతాలగంగ ఇంకా ఇదే ఫిఫ్త్ ప్లేస్ అనమాట. యాక్చువల్గా ఇది ఆటో వాళ్ళు ఏంటిదంటే మెట్లు దిగి వెళ్ళాలండి, ఫైవ్ హండ్రెడ్ ఏమో మెట్లు ఉంటాయంట. సో ఇంకా నాకు అప్పటికే కాళ్ళు బాగా నొప్పులేస్తున్నాయని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ రోప్ వేలో తీసుకెళ్తాను అని చెప్పేసి అన్నారు. నిజంగా ఫస్ట్ టైం అండి రోప్ వే. నేను అంటే అప్పుడప్పుడు ఇట్లా చెప్పాను కదా యూట్యూబ్ ఛానల్ జర్నీస్ ఇట్లాంటివి చూస్తూ ఉండేదాన్ని. నిజంగా రోప్లో అసలు వెళ్తే ఎలా ఉంటుంది, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అని చెప్పేసి అనుకునేదాన్ని. కానీ నాకు ఎక్కువ కాస్ట్ ఉంటుందేమో, మనం వెళ్ళలేమేమో, కళ్ళు తిరుగుతాయేమో అని చెప్పేసి అనుకునేదాన్ని. అసలు ఏం కాస్ట్ లేదండి. పెద్దవాళ్ళకైతేనేమో ఎయిటీ రూపీస్ తీసుకున్నారు. ఇక్కడ మాత్రం చిన్నపిల్లలకు సిక్స్టీ రూపీస్ తీసుకున్నారండి. ఎయిటీ ఎయిటీ సిక్స్టీ సిక్స్టీ అయితే తీసుకున్నారండి. అక్కడ పైన కనిపించింది కదా, నేను చాలా ఎక్కువ ఉంటుంది అనుకున్నాను, ఒక వన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అట్లా ఉంటుంది అనుకున్నాను. అస్సలు కాదు, eighty eighty plus sixty sixty చిన్నపిల్లలు ఇద్దరికి. అక్కడ వన్ ట్వంటీ, మాకు ఇక్కడ వన్ సిక్స్టీ, టూ ఎయిటీ రూపీస్లో మేము రోప్వే అయితే ఫ్యామిలీ మొత్తము వెళ్ళామన్నమాట. యాక్చువల్గా ఆ రోప్వేలో మనము ఒక దగ్గర దింపుతాడండి. అక్కడ నిజంగా చాలా బాగుందండి లొకేషన్. ఇంకా రెండు మూడు ప్లేసెస్, ఇంకా రెండు మూడు కూడా ఉన్నాయి ఈవెంట్స్, కానీ వద్దులే ఇంకా అప్పటికి టైం అయిపోతుంది అని చెప్పేసి అనుకొని ఇంకా ఇది అయిపోయాక ఇంకా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తినేసి ఇంక వెళ్ళిపోవడమే అనమాట. ఇదే మా ప్లాన్. అప్పటికే లెవెన్ అయిపోయిందండి. ఇంకా మాకు లెవెన్ టెన్ థర్టీ లెవెన్ అట్లా అయిందనమాట. ఇంకా అక్కడ కూర్చోబెట్టారు. అక్కడ రోప్వేలో నాలుగే నాలుగు ఉన్నాయండి బాక్సెస్. సో అందుకనే అక్కడ క్యూ లైన్ అయితే ఉండిందనమాట దీనికి కూడా. సో ఒక్కో కొంతమందిని కొంతమందిని పంపిస్తున్నారనమాట. ఒక టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ని ఒక్కొక్కసారిగా పంపిస్తున్నారు. సో అక్కడ ఫోరే ఫోర్ బాక్సులు ఉన్నాయి, అంటే వెళ్ళడం ఫోర్ రావడం ఫోర్, మొత్తం ఎయిట్ ఉన్నాయి అనమాట, ఇన్ వే అవుట్ వే లాగా. సో నిజంగా ఫస్ట్ టైం దగ్గర నుండి చూశాను రోప్వే. నాకేంటిదంటే వాల్తేరు వీరయ్య ఆ మూవీలో చిరంజీవి గారికి ఉంటుంది కదండి ఒక ప్రాబ్లం, హైట్ ప్రాబ్లము. సో నాకు అట్లనే అనిపిస్తుంది అనమాట. కొంచెం హైట్లో ఉన్న అక్కడి నుంచి కిందికి చూసిన ఇలాంటి జర్నీస్ చేసినా నాకు చాలా భయం అనమాట. సో ఎలా ఉంటుందో ఏమో ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి అనుకున్నాను. అందుకే నేను జైంట్ వీల్ కూడా ఎక్కను అనమాట. ఒకసారి ఎక్కి బాగా అరిచాను, ఇప్పటికీ మా పిల్లలు సతాయిస్తారు, ఇదన్నా సరిగ్గా ఎక్కుతావా లేదా అని చెప్పేసి. అంత చిన్న చిన్న పిల్లల మాట అంటే లేదు లేదు ఎక్కుతాను, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పేసి అన్నాను. ఇంకా వాళ్ళ నాన్న వాళ్ళిద్దరు అంటే మా ఇద్దరు పిల్లల్ని చూసుకున్నారు, వాళ్ళందరూ ఒక సైడ్ కూర్చున్నాను, నేను ఒక సైడ్ కూర్చున్నాను. మా చిన్న పాపనేమో లేదమ్మా నువ్వేం భయపడకు, నేను నిన్ను పట్టుకుంటాను, సరిగ్గా చూసుకుంటానులే అని చెప్పేసి. అయితే టవల్ తెచ్చుకున్నామండి. యాక్చువల్లీ టవల్ తెచ్చుకోలేదు, సర్లే పాతాళగంగలో దిగిన తర్వాత సిచ్యువేషన్ ఒకవేళ మునగాలి అని అనిపించినప్పుడు తల దూసుకోవడానికైనా ఉండాలని చెప్పేసి అక్కడికక్కడే కొన్నామన్నమాట. సో ఇదన్నమాట రోప్వేలో నిజంగా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్, చాలా హ్యాపీగా అనిపించిందండి రోప్వేలో. నిజంగా నేను వెళ్ళగలనా లేదా, అసలు ఒక్కసారైనా చూస్తానా లేదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ నాది ఇదైతే మంచి కోరిక అనమాట. నాది ఎప్పటి నుంచో ఒక లాంగ్ టైం నుంచి కోరిక, srisailam వెళ్ళాలి, ఇలా రోప్వేలో వెళ్ళాలి అని చెప్పేసి కోరిక అయితే నెరవేరింది. ఎక్కువ కాస్ట్ అనుకున్నాను, ఎక్కువ కాస్ట్ కాదు. అలాగే అంటే తలనొప్పి లేస్తుందేమో, కళ్ళు తిరుగుతాయేమో అనుకున్నా, అట్లా కూడా లేదండి. కొంచెం ఒక ఒక పాయింట్కి వెళ్ళిన తర్వాత నిజంగా బాగా కళ్ళు తిరిగినట్టు అనిపించింది, కానీ పర్లేదు అనిపించింది, ఓకే అనిపించింది నిజంగా. ఇంకా అది అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అంటే నెక్స్ట్ ఏంటిదనేది తెలియదు కదా అనుకున్నాను అనమాట. అక్కడికే స్టాప్, మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వెళ్ళిపోవడమేమో అని చెప్పేసి అటు నుంచి ఇంకో అవుట్ వేలో వెళ్ళిపోవడమేమో అనుకున్నాను. కానీ కాదు, మనం పాతాళగంగ ఇక్కడి నుంచి మెల్ల నడుచుకుంటూ వెళ్తే అక్కడ వస్తుంది పాతాళగంగ అని చెప్పేసి అన్నారు. సర్లే అయిపోయింది అనుకున్నాను, కానీ అక్కడి నుంచి జరిగిందండి అసలు.
నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నా యొక్క హెల్త్ సిచ్యువేషన్ అనేటువంటిది ఈ రేంజ్లో డిగ్రేడ్ అయిపోయిందని చెప్పేసి పాతాళగంగ దగ్గరకు వచ్చినప్పుడే అర్థమైంది. ఇన్ని రోజులు బాగానే యాక్టివ్గా ఉన్నాను అని అనుకున్నాను, కానీ సీరియస్లీ ఒక దగ్గర కూర్చొని చదువుకోవడం కారణంగా కావచ్చు, లేకపోతే మొత్తానికైతే హెల్త్ అయితే ఖరాబ్ అయిందండి. ఎంత ఎంతలా ఖరాబ్ అయింది అనేది ఈ వీడియోలోనే మీకు అర్థమైపోతుంది. మెట్లు ఎక్కుతుంటే దిగుతుంటే నాకంటే పెద్ద అంటే ముసలి వాళ్ళు కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, నేను మాత్రం అక్కడే ఆగిపోయాను. ఈవెన్ ఒక్క రెండు మూడు స్టెప్పులు కూడా కంటిన్యూస్గా వేయలేకపోతున్నాను. యాక్చువల్గా ఇక్కడ మనము పాతాళగంగలో ఇది ఒకటి వత్తి వెలిగిస్తారు కదండి, సో అట్లా ఇక్కడ అమ్ముతున్నారనమాట. సో నేను ఇంకా అది కూడా తీసుకుందాము, అది తీసుకొని చేద్దాము అని చెప్పేసి అనుకొని ఇక్కడ నేనైతే అది తీసుకున్నాను. పూలు, వత్తి, కర్పూరము అదైతే తీసుకున్నాను. అంటే అక్కడ గంగ దగ్గర వదిలేద్దాం పాతాళ గంగల అని చెప్పేసి అయితే ఇది ఒకటి తీసుకున్నానండి. అక్కడ పసుపు కుంకుమ ప్లస్ ఈ బాక్స్లు ఇస్తారు. అంటే ఇది ఒక డబ్ ఒక కప్పులో ఇచ్చారు. ఇది ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఇంకా ఇది తీసేసుకొని ఇన్ని మెట్లు ఉన్నాయి అనమాట ఇక్కడ, వన్ ఫిఫ్టీ దగ్గర ఏమో ఉన్నాయి. దిగేటప్పుడు అంతేం ప్రాబ్లం అనిపించలేదండి, అయినా కూడా ఒక ఫిఫ్టీ మెట్ల దగ్గర తర్వాత తెలిసింది, వామ్మో ఏంటి ఇంత ఘోరంగా ఉంది, ఎక్కేటప్పుడు ఎట్లా కనబడుతుందో అని అనుకున్నాను. సో ఇంకా మొత్తానికైతే బాగానే దిగాను. దిగి అక్కడ గంగలో కలిపేసామన్నమాట. నాకు అనిపించింది వామ్మో ఎన్ని మెట్లు నేనే దిగలేకపోయినా మా పేరెంట్స్ ఎక్కలేరు దిగలేరు అని చెప్పేసి అనుకున్నాను. చూడండి ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ఎలా ఉన్నా, ఎక్కేటప్పుడు నా పరిస్థితి చూడండి. మా హస్బెండ్ వీడియో తీశారు, తెలవాలి నీ గురించి నీకు ఎంత ఘోరంగా నడుస్తున్నావు అని చెప్పేసి అన్నారు. నిజంగా చాలా అంటే చాలా వీక్ అయిపోయానండి నేను. కొన్ని మెట్లు కూడా ఎక్కలేకపోతున్నాను, దిగలేకపోతున్నాను, ఇంకా నా వల్ల కాదని చెప్పేసి అనుకుంటున్నాము. కానీ అక్కడ పక్కనే బోట్ వే కూడా ఉందన్నమాట. అంటే ఆ మొత్తం పాతాళగంగ చుట్టూ ఒక రౌండ్ వేసి వస్తారు, అది కూడా అంతేనండి. కాకపోతే దానికైతే చిన్న వాళ్ళకు తీసుకోలేదు, ఎయిటీ ఎయిటీ రూపీస్ తీసుకున్నారు పెద్దవాళ్ళకి. ఇంకా సగం దూరం ఎక్కిన తర్వాత బోటు కూడా వెళ్దామని చెప్పేసి అనగానే ఇంకా బోటు కూడా ఎక్కామండి. నిజంగా చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్. అంటే నా హెల్త్ సిచ్యువేషన్ దృష్టిలో పెట్టుకొని మా హస్బెండ్ అసలు వద్దు నేను ఎక్కడ తీసుకెళ్ళను అని చెప్పేసి అన్నారు. అందులోనూ నాకు ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి ఎప్పుడు నేను పోస్ట్ పోన్ చేసేదాన్ని ఎక్కడికి వెళ్దామన్నా. కానీ డేట్ స్టెప్ చేసి మొన్ననే జూలై థర్డ్న రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి అనుకున్నాం కదండి. సో ఆ రోజు నైట్ అంతా ఒక టూ డేస్ కంటిన్యూస్గా రిజల్ట్స్ కోసం నైట్ అంతా నిద్రపోకుండా చూసేసరికి ఇంకా మా హస్బెండ్ ఇట్లా కాదు అని చెప్పేసి నన్ను ఏదో ఒక ప్లేస్ కన్నా తీసుకెళ్దాం అని చెప్పేసి డేర్ స్టెప్ చేశారు. కానీ నిజంగా సక్సెస్ అయింది. నిజంగా నేను కళ్ళు తిరిగి పడిపోతానేమో ఎంత ఘోరంగా ఉంటున్నా అనుకున్నాను. ఇంకా మొత్తానికి అయితే అక్కడ అక్కడ కూడా tour అయిపోయిందండి, తిరిగేసాము. ఇంకా ఇది రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా నిన్న మధ్యాహ్నం టూ కల్లా ఇంకా బయటకు వచ్చేసాము. వచ్చే వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాను, వచ్చేటప్పుడు చూసారా ఎలా అయిపోయిందో సిచ్యువేషన్ మొత్తము. అసలు ఇంకా అయిపోయింది, పీక్స్లోకి వెళ్ళిపోయింది అనమాట నాకు. ఇంకా అయితే ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం బస్సు బుక్ చేసుకున్నామండి. టూ ఫార్టీకి అనమాట బస్సు. హైదరాబాద్కి వచ్చేసరికి అయితే టెన్ థర్టీ అయిందండి. సీరియస్లీ అసలు అన్ని గంటలు ఫుల్ ఆఫ్ బ్యాక్ పెయిన్ అనమాట. పిల్లలు సతాయిస్తారు అనుకున్నా కానీ పిల్లలు పర్లేదు బాగానే ఉన్నారు. మొత్తానికైతే వెళ్ళొచ్చు అని అనిపించిందండి. ఈ ట్రిప్ మొత్తానికి మాకు అయిన కాస్ట్ తొమ్మిది వేల రెండు వందలండి. అయితే ఇంకా మధ్యలో ఒక దగ్గర బస్సు అయితే ఆపారండి ఫైవ్ థర్టీకి అట్లా, అంటే టీ టైం లాగా ఆపారు. యాక్చువల్గా నేను ఈ పండ్లు ఎక్కడ చూసినా కూడా అది రేగు పండ్లు అనుకున్నాను, పచ్చి రేగు పండ్లు అనుకున్నాను. కానీ కాదండి, అక్కడ అందరూ బస్సులో ఇవే కొనుక్కుంటే ఏంద్రా అని మనం కూడా కొనుక్కుందాం చూస్తే అది పచ్చి ఖర్జూరాలంట అండి, అది పచ్చి ఖర్జూరాలంట. ఇంకా అవి తీసుకున్నాం అనమాట. పిల్లలు ఇంకా మధ్యాహ్నం అన్నం తినలేకుండే ఇంకా ఇవి ఉన్న ఆరెంజెస్ తీసుకున్నాం అనమాట. ఇంకా ఇవే తినేసాము. అంటే అంటే ఈ వీడియోలో నేను ఏం చెప్పదలుచుకున్నానంటే ఫ్యామిలీతో పబ్లిక్ transport లో పోవాలి అనుకుంటే నైన్ థౌజండ్లో అయితే అయిపోతుందండి. మేము అసలు ఎక్కడా అన్నెసరీగా ఖర్చు అయితే చేయలేదు. ఇంకా దేవునికి అమ్మ అది తాయెత్తులు, కుంకుమ అట్లాంటివి తీసుకున్నాం అనమాట, ప్రసాదం. సో వాటికి కొంచెం డబ్బులు అయినాయి. సో మొత్తానికి అయితే తొమ్మిది వేలల్లో అయితే పోయి రావచ్చండి. సో అంతేనండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you, bye bye.